ఈమెనే నన్ను నాశనం చేసింది ఫుల్.
సంపుడు చంపితే చక్కగా సౌందర్య కోసం ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నాను అన్నమాట.
ఇద్దరు
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
శ్వేత అనేసేసి, శ్వేత షైన్ అనేసేసి
అక్కడ షైనే లేదమ్మా,
ఎంత పెద్ద మాట అన్నాడు సరాడు.
బ్లాక్ మేకప్ ఎలా ఉంటది నా రియాక్షన్? ఫస్ట్ లేట్ గా వచ్చా అంటే హీరో ఇప్పుడు వైట్ అయ్యావని నువ్వేం అనకు, బ్లాక్ కలర్ వేసావు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఈమెవరో తెలుసా, ఈమెవరో తెలుసా, ఈమెవరో తెలుసా?
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
I'm Kiranmai. So ఏంటంటే పడమటి సంధ్యారాగంలో వ్లాగ్ చేయమని చెప్పి చాలా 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 మంది చెప్పారు. సో ఇవాళకి ఒక ఇద్దరు ముగ్గురు నలుగురు ఆర్టిస్టులు అయితే దొరికారు. మెయిన్ మనకు ఇప్పుడు ఏంటంటే ఇక్కడే ఇదేం హౌస్లో, మా పడమటి సంధ్యారాగం హౌస్లో ఖాళీగా దొరికారనమాట.
ఎక్కడ దొరికామండి?
అంటే పొద్దున్నే కాబట్టి పొద్దున్నే కాబట్టి ఖాళీగా ఉన్నారు.
ఓ ఖాళీగా ఇక్కడే తిరుగుతున్నాం బయట.
అందుకని చెప్పేసి సౌందర్య కూడా ఎప్పటి నుంచో ఏదో చెప్పాలి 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 చెప్పాలనుకుంటుంది నా సబ్స్క్రైబర్స్కి. సో అందుకని చెప్పేసి సౌందర్య కోసం ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. నేను మాటల్లో మాటల్లో వచ్చి ఆ రియాక్షన్స్ అన్నీ తీసుకున్న వాయిస్ ఏముంది అది ఆ ఎర్రి
అక్కడ పెట్టుకోండి, అక్కడ కెమెరాలో పెట్టుకుంటే మిర్రర్లో పెట్టుకుంటే సరిపోతుంది, ఇద్దరిది దొరుకుతుంది అప్పుడు. నువ్వు ఇచ్చే రియా మాటలకి నేను ఇచ్చే రియాక్షన్కి.
సో అందుకని చెప్పేసి నేను సౌందర్య కోసం ఇప్పుడు వ్లాగ్ చేస్తున్నాను అన్నమాట.
సార్ నన్ను ఇన్వాల్వ్ చేయకండి సార్, మీకు దండం పెడతాను.
ఇలా డిస్టర్బెన్సెస్ ఉంటాయి, అది కామన్ అన్ని షూటింగ్స్లో.
కానీ ఒక కో డైరెక్టర్ గారిని అంత దారుణంగా ప్లీజ్ గెట్ అవుట్ అని చెప్పారు.
గెట్అవుట్ అని ఏం చెప్పలేదు నేను.
ఓకేనా?
అనిల్ గారు అయిపోయిందా, అయిపోతే మీరు దయచేసి బయటకు వెళ్ళండి అని చెప్పేసి చెప్పాను అంతే.
ఎందుకోండి?
ఈవిడ ఇప్పుడు కొత్తగా ఒక సీరియల్ చేస్తున్నారు, నన్ను నన్ను చూపించట్లేదు అనేసి ఇప్పుడు మధ్యలో మాట్లాడారు ఆవిడ, ఓకేనా.
అయ్యయ్యో,
ఈవిడే శ్వేత అనేసేసి, శ్వేత షైన్ అనేసేసి
అక్కడ షైనే లేదమ్మా, ఇంకా శ్వేత షైన్ అంట.
ఇప్పుడు
ఎంత పెద్ద మాట అన్నాడు సరాడు.
సెవెన్ థర్టీకి మేఘ సందేశం అనే సీరియల్ జీ తెలుగులో మేడమే producer. So over to madam.
oh
ఇప్పుడు మేడం సీరియల్ గురించి మాట్లాడతారు, తర్వాత ఈ మేడం నా గురించి మాట్లాడతారు. ఇది ఇంపార్టెంట్ మనకి, ఇది ఎడిటింగ్లో పోయినా పర్లేదు ఇది.
సీరియల్ తప్పకుండా చూడండి. పడమటి సంధ్య రాగం చూసే ప్రతి ఒక్కరు కూడా మేఘ సందేశం కూడా చూడాలని కోరుకుంటున్నాను.
సరే, నాకు లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, వాళ్ళని కూడా చెప్పండి.
అండ్ మేము లక్ష మంది సబ్స్క్రైబర్స్ కూడా చూడండి, ఇంకొక లక్ష మంది ఎక్స్ట్రా కూడా అవ్వండి. మీ ఇంకొక యూట్యూబ్ ఛానల్ ఏదో ఉంది కదా,
ఇంకొక యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్లో పర్మిషన్ లేదు.
లేదా?
నవరంధ్రాలు, ఏ నవరంధ్రాలు
ఓకే, నవరత్న.
సో ఇప్పుడు ఓవర్ టు సౌండ్. నేను సౌండ్ని సౌండ్ అని ఎందుకంటానంటే ఇప్పుడు నేను మైక్తో ఇంత మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం మైక్ ఆఫ్ చేసినా సౌండ్ వాయిస్ ఆల్మోస్ట్ డైరెక్ట్ స్ట్రైకర్స్కి వినిపిస్తుంది, అంత మాట్లాడద్దు అనమాట. సో ఇప్పుడు సౌందర్య నా గురించి చెప్పొద్దు.
అంటే ఇదే నా ఇంట్రొడక్షన్ నువ్వు ఇచ్చింది?
Okay sorry. అయితే సౌండ్కి సౌండ్ అనే పేరు ఎందుకు వచ్చింది అనేసి అని అంటే ఎక్కువగా మాట్లాడుతుంది కాబట్టి కంటిన్యూగా కంటిన్యూగా మాట్లాడుతూనే ఉంటుంది. తర్వాత మాకు ఇద్దరు హెయిర్ డ్రెస్సర్స్ ఉంటారు అదన్నమాట.
మీ అందరికి కుళ్ళు.
ఆ తర్వాత ఇద్దరు హెయిర్ డ్రెస్సర్స్ వస్తారు. ఒక ఒక హెయిర్ డ్రెస్సర్ ఇంక ఈమెకే ఉండిపోతాడు అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు బ్రేక్ఫాస్ట్ చేయాలన్నా, లంచ్ చేయాలన్నా, టిఫిన్ చేయాలన్నా, ఏం చేయాలన్నా మేడం పర్మిషన్ ఇస్తే వెళ్ళి కుక్కుకొని వచ్చేసి మళ్ళీ హెయిర్ పట్టుకోవాలి. ఈమెకి ఇట్లా హెయిర్ పట్టుకొని ఒక మనిషి లేకపోతే యాక్టింగ్ చేయలేదు, అవ్వదు.
బాగా ఇచ్చావులే, వెళ్ళు.
ఇది అదే చెప్తాను, నిన్న చెప్పావు కదా నా నన్ను నా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఏంటని చెప్పు.
ఇప్పుడు ఏం చెప్పాలి నీ గురించి? ఇంత అబ్బో, అది ఫస్ట్ సైట్ కాదు, ఘోరం అది. నాకు ఫస్ట్ ఈమెను చూసినప్పుడు ఈ ఈ ఈ బ్లాక్ ఏరియాస్లో ఉంటారు కదా, నేను ఈ సీరియల్లో లుక్ టెస్ట్కి వచ్చాను. ఫస్ట్ డే లేట్గా వచ్చాను. వీళ్ళందరూ ఆల్రెడీ మేకప్ వేసుకొని రెడీగా కూర్చున్నారు. మేడమ్ మిర్రర్ ముందు ఎంట్రీ ఇవ్వగానే ఇంత పెద్ద బొట్టు, బ్లాక్ మేకప్, ఎలా ఉంటుంది నా రియాక్షన్? ఫస్ట్ లేట్గా వచ్చా,
నేను బ్లాక్ మేకప్ వేసాను ఆ రోజు,
చూసిన వెంటనే అఫ్ కోర్స్ అంటే హీరో ఇప్పుడు వైట్ అయ్యామని నువ్వేం అనకు, బ్లాక్ కలర్ వేసావు
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తెల్లగున్నానని బలుపు కదా నీకు.
చెప్పావు కదా సౌండ్ అని.
అమ్మో ఏ బాబు మళ్ళీ నువ్వు నా వల్ల ఏ స్టైల్ అయిపోయింది అంటావు నువ్వు.
ఆమా నీ వల్లనే అయిపోయిందంటారు.
సరే నువ్వు కంటిన్యూ చేయి.
సో ఈమెను చూసి ఈమెంటి ఇలా ఉంది అని భయపడ్డా. అది అది ఫస్ట్ అంతే.
అంటే ఇంత అందం, ఇంత
అందం కాదు అది, ఘోరం అంటారు. అందం అంట అందం అక్కడ.
ఇంత ఇంత అందం ఏంటి ఇలాగా తెలుగులో కూడా ఇంత అందమైన వాళ్ళు ఉన్నారా, ఈవిడ ఉండగా నన్ను ఎందుకు పిలిచారు అని చెప్పేసి హీరోయిన్గా నన్ను ఎందుకు పిలిచారు అని చెప్పేసి తను బాధపడిందంట.
హీరోయిన్గా డౌట్ వచ్చింది నాకు,
ప్రతిరోజు చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది నాకు. సరే ఎందుకు అనవసరంగా ఉట్టిగా గాలికి వెళ్ళిపోతున్నాయి మాటలు, వ్లాగ్ చేస్తే వ్లాగ్లో ఉంటాయి కదా, ఎప్పుడైనా పాపం ఉంటాయి కదా అని చెప్పేసి నేను వ్లాగ్ చేస్తున్నాను తప్పించి పెద్దగా నాకు వ్లాగ్ చేయాలన్న ఇంట్రెస్ట్ లేదు.
గుర్తుగా మెమొరీ.
నువ్వు ఇప్పుడు ఇలాగ వ్లాగ్ జరుగుతున్నప్పుడు ఇంత ఇంత టిఫిన్ తెస్తే నేను తిండిపోతున్నాను అనుకుంటారు.
మరి తిండిపోతేనే అంత తిని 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 ఎలా అయింది. దాని తర్వాత అదొక విచిత్రం అయితే ఇంకా ఆవిడ ఆవిడ అయితే అయ్యో దానం, రీల్ రీల్స్ క్వీన్ ఆమె అయితే ఇలా మేకప్ వేసుకుని ఇలా కూర్చుంది. రూమ్కి ఎంట్రీ ఇవ్వగానే ఆమె నీ గురించే మాట్లాడుతున్నా, ఇంకెవరి గురించి మాట్లాడుతావు?
ఏ ఎవరి గురించి? నా గురించి
ఆ కొండెక్కిచ్చింది చూడండి నెత్తిపైన, ఎంత పెద్ద కొండేసిందంటే అవన్నీ విగ్గే విగ్గే అదన్నీ. ఓనా నేను ఇప్పుడు జడలాగనా?
వద్దులే ఈ రోజుకి మర్చిపో.
సో అంతే. దాని తర్వాత మాకు ఒక రూమ్ ఇచ్చారు. రూమ్లో లేట్గా మేడము పర్సనల్ హెయిర్ డ్రెస్సర్ని తీసుకొచ్చారు.
ఓన్లీ రూమే ఇచ్చారా?
అదొక్కటే ఇచ్చారు అనుకోండి.
నువ్వు ఇంకోసారి పర్సనల్ హెయిర్ డ్రెస్సర్ అంటే చూడు బాగుండదు.
పర్సనల్ హెయిర్ డ్రెస్సర్ని తీసుకొచ్చారు. పర్సనల్ హెయిర్ డ్రెస్సర్ అంటే ఏంటి, అన్ని ఎక్విప్మెంట్స్ వాళ్ళే తీసుకొస్తారు. బట్ మేడం అసిస్టెంట్ అలా కాదు, హెయిర్ స్ట్రైట్నర్ నుంచి కూమ్ నుంచి ఈమెనే తీసుకురావాలంట. ఆమె వచ్చి ఇక్కడ ఒక హైట్ పెట్టింది, ఇక్కడ ఒక హైట్ పెట్టింది. ఈమె డ్రెస్ చూడాల్సింది ఆ రోజు, షార్ట్ ప్యాంటు టాప్ వేసుకుంది. అక్కడ కూర్చున్నారు. డైరెక్టర్ వచ్చిన తర్వాత ఏంటమ్మా రెడీ అవ్వలేదంటే కింద బిట్ పెట్టలేదు, దానికి పైనుంచి కరెక్ట్గా రాలేదంట
ఏయ్ నేనన్నాను అది
హెయిర్ డ్రెస్సర్. సో ఇవి ఆమెని చూసినప్పుడన్నీ నాకు గుర్తొచ్చే. ఎందుకు నాకు మాటలు రావట్లేదు తెలుసా? అనిల్ సార్ ఇక్కడ కో డైరెక్టర్ ఉన్నారు, ఆయన ఉంటే నాకు మాటలు రావు.
తెలుస్తుంది.
మాటలు రావు అని అన్ని మాట్లాడుతాను. పాపం అనిల్ గారు ఎంత అమాయకంగా చూడండి, ఎంత అమాయకంగా నిల్చున్న మాటలు రావని. ఈమెవరో తెలుసా, ఈమెవరో తెలుసా, ఈమెవరో తెలుసా.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
షేర్ చేయండి, subscribe కూడా చేయండి.
Option A option A Telangana Shakuntala, option two Draksharamam Saroja, option C
option
అమ్మ డాష్.
ద్రాక్షారామం.
బయటికి వెళ్ళమని మర్యాదగా చెబితేనేమో తప్పు, కో డైరెక్టర్ని మేకప్ అని బిలువు, మేకప్ అసిస్టెంట్ బిలువమని హీరోయిన్ అనొచ్చా? అది తప్పు కదా మీ హీరోయిన్ అంటే.
కా కాదు, ఆయనకి పద్ధతిగా చెప్తే వినరు కాబట్టి ఇలాంటి పని చెప్తా.
ఈ వ్లాగ్ చూపిస్తాను
ప్లెయిన్ జడ కదా, పఫ్ ఏం లేదు కదా?
ఆహా, ఇలా ఇలా పెట్టి జడ నాకు
ఓవర్ టు అమ్మ. అమ్మ
అమ్మా.
ఫిల్లర్ ఇచ్చేస్తావా? నేను ఆ లోపల ఫిల్లర్
సొల్లమ్మ,
ఆ,
చేపించుకుంటా.
ఏదన్నా సొల్లమ్మ,
ఇది నెట్ పెట్టేసి.
ఏదైనా సొల్లా.
వద్దు మేడం, తర్వాత ఒకసారి ఒకసారి నిల్చొని జడేసేద్దాం, తర్వాత మీరు ఫిల్లర్ పెట్టద్దాం.
మీ ఇష్టం. నాకే వేడొస్తుందంటే మీకు వేడి రావట్లేదా?
అదే మరి నేను అందుకే కదా ఫ్యాన్ కట్టేసాను.
మీరు అలా నన్ను తొక్కేస్తున్నారు.
నేను వేసి చేతికిచ్చా మీకు రిమోట్.
ఎక్కడ ఎక్కడ రిమోట్ ఇచ్చారు? మీరు నన్ను తొక్కేస్తున్నారు, తెలియట్లేదు రూమ్మేట్ అని.
అయ్యో, ఏసీ
ఏసీ లేదు
నేను ఏసీ నేను వీడియో వీడియో సాక్షిగా చే రిమోట్
లేకపోతే బయటికి వెళ్ళిపోవే, బయటికి వెళ్ళిపో.
ఒక్క నిమిషం, నాకు జడ ఒకటి ఇస్తాను నేను.
చేతికిచ్చా, అది ఆన్ అవ్వట్లేదని చెప్పేసేసి.
అదిగో అక్కడ ఉంది.
అమ్మో ఏదో కాస్త తెలివైందని కాబట్టి బతుకుతున్నాను కానీ వీళ్ళ మధ్య అమ్మో చూసావా నాకు తెలివే లేదు, నేను చాలా అమాయకురాలిని అని చెప్పేసేసి.
ఎవరమ్మా నువ్వా? నువ్వు తెలివిదానువా? ఆ దాంట్లో అల్ట్రా ప్రో అని చేసేసావు నువ్వు. ఆ, దా దానికి ఆ క్యారెక్టర్కి నన్ను సూట్
సౌందర్య
అక్కడైతే ఆన్ చేయాలి.
చేసుకున్నారు తెలుసా?
క్యారెక్టర్ ఏముందిలే, ఎవరైనా చేయొచ్చు.
ఆ క్యారెక్టర్ అమ్మ అమ్మ నిజంగా నేను ఈ సీరియల్కి వచ్చినప్పుడు ఏమీ తెలీదు.
ఎవరికి నీకా?
వీళ్ళందరినీ చూసి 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 ఇప్పుడు ఇంకా తెలియదేమి.
రాటు తెలిపోయింది, రాటు తెలిపోయింది పిల్ల.
మేడం ఒకసారి జడ ఇది పట్టుకున్నాను
మామూలుగా తేలలేదు. అందరు తెలివితేటలు తనే చేసుకుని రాటు తేలింది.
సరే, మీకు ఇంత అభిమానం ఉంటే నేనేం చేయని, ఇంతలాగా పొగడకండి నన్ను.
తప్పలేదు నువ్వు అలా అనుకోవడం.
పెట్టేస్తారా?
ఎవరు రామలక్ష్మ గంట పట్టుద్ది ఇంకా.
గంట ఏం లేదు, జడేస్తే
ఇప్పుడే ఇప్పుడే
మేడం ఒకసారి జడ పట్టుకోండి ఇలా.
అయిపోతుంది. మేకప్ మ్యాన్ కావాలి పిలు.
ఇప్పుడే జడని ఇలాగా మూడు పాయలు తీయడం హెయిర్ డ్రెస్సర్ స్టార్ట్ చేశాడు.
ఇలా రెండు చేతులు పట్టుకున్నారు అనుకోండి.
ఆ జడ తీసి అల్లి మొత్తం వేసిన తర్వాత మళ్ళీ మూడు సార్లు ఇప్పేస్తుంది. ఆ తర్వాత ఒక గంట పట్టుద్ది.
అన్ని పిలు, నాకు నిజంగా టైం లేదు.
సో కాబట్టి అమ్మ అమ్మ దగ్గర వెళ్తే అమ్మ ఏమన్నా చెప్పుద్ది.
అలాగే
మీ అసిస్టెంట్స్ ఎవరైనా ఫ్రీగా ఉన్నారా?
లేరు, మా మేము కూడా డబ్బులు ఇస్తున్నాం.
నేను ఈవినింగ్ డబ్బులు ఇస్తున్నా,
మే
మీ మేము ఫ్రీగా వచ్చారా అని లేదు, ఫ్రీగా I mean ఖాళీగా ఉన్నారా ఇప్పుడు అని.
మా అసిస్టెంట్స్ నీ అసిస్టెంట్లకు ఖాళీగా ఉండరు. మా అసిస్టెంట్లు మీ నీ అసిస్టెంట్లకు కాదు.
పని చేస్తారు, ఏదో ఒక పని
సరే, మీరు ఏదో చేసుకున్నామా, మిమ్మల్ని అడిగి నేను తప్పు చేశాను నాకు తెలిసింది.
ఏదో ఒక పని చేస్తూ ఉంటారు.
ఏం కావాలి చెప్పు,
కొంచెం ఇక్కడ హెల్ప్ చేయాలి నాకు.
ఏం చేయాలి చెప్పు.
నా తాడు కావాలి,
నీకు అంత గ్యాప్ ఇవ్వకు.
ఎక్కడుంది నీ
నా తాడు కావాలి.
మా అసిస్టెంట్ రమ్మనవా?
ఎక్కడుంది
అసిస్టెంట్
నువ్వు అంత గ్యాప్
చెప్పు.
అసిస్టెంట్ రమ్మనవా?
అక్కడ ఉందిరా,
ఇచ్చావంటే
కంపెనీ అసిస్టెంట్ రమ్మనవా?
అక్కడక్కడ కలర్ కలర్ బాక్స్ ఉంది కదా.
సౌండ్ నాకు అని అంత గ్యాప్ ఇస్తే ఏంటి పరిస్థితి?
ఇగో సౌండ్ సంసారం, సౌండ్ సంసారం, సౌండ్ సంసారం.
సరే సరే సర్లే చాలు, సర్లే అదొకటి తీసి ఇవ్వు.
ఇగో ఏది
ఆ బ్యాంగిల్ బాక్స్ ఆ వైట్
ఇల్లంతా ఆవిడ సంసారం.
ఇదా సౌండ్ సంసారం ఇలా ఉంటుంది.
అది కాదురా,
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
అమ్మో
పెంట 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 వైట్ బాక్స్ అంటున్నాను.
నీకు పని చేయడమే ఎక్కువ.
ఈ పని చేయడంలో డబల్ డబల్ వర్క్
ఇదో మేడం,
ఇక వెళ్ళు మేడం దగ్గర ముగ్గురు ఉండాలి ఎప్పటికీ, వెళ్ళు.
చేస్తూ.
ఇదో వచ్చాడు వచ్చాడు.
ఏ రాము తీసుకో, రాము పెట్టేసేక్కడ,
సో ఇదన్నమాట మా రూమ్, ఇలా
సగం రూమ్ మొత్తం
అక్కడ పెట్టేసేరా,
ఉంటుంది అన్నమాట పొద్దున్న పొద్దున్నే.
సగం రూమ్ మొత్తం ఆక్రమించేశారు.
అక్కడ పెట్టురా రాము.
సో పొద్దున్న పొద్దున్న ఇలా ఉంటుంది. ఒకసారి తిప్పవా తొందరగా వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు. సో సెట్లోకి వస్తాను నేను, నిన్ను వదలను నేను.
పౌడర్ చూస్తారా
చెప్పు సూర్య.
Madam, shot ready madam, shot ready madam, shot ready madam, ready.
వినపడట్లే. short ఏ సీను?
బెడ్రూమ్లో నిన్న నైట్ కంటిన్యూషన్.
బెడ్రూమ్ లో
బెడ్రూమ్ ఏంటి?
కొంచెం రా అక్కడికి
అది
తీసుకో. ఇగో నా మేకప్ టచ్ అప్ తీసుకుని రా
బెడ్రూమ్ బెడ్రూమ్ లో ఆ సీన్
వచ్చారా ఆయన?
చాలరా, అంతే, ఇంకా తర్వాత చూసుకుందాం.
మీ ఆయన వచ్చారు.
మా ఆయన వచ్చారా? ఇప్పుడు షూటింగ్ స్టార్ట్ అయింది. చలో కమాన్, మన కోసం ఎక్కడో సర్దేసి పెట్టేసి ఉంటారు, అందరు ఖాళీగా ఉయ్యాలు లూగుతున్నారు అక్కడ. అలాగా. హలో సార్, ఎలా ఉన్నారు?
ఏ పొద్దున్నే మమ్మల్ని ఏదో షూట్ చేస్తున్నారు.
ఊరికి ఎప్పుడు నేనే కనబడాలా, మీరు మీరందరూ కూడా కనబడితే బాగుంటుంది అని చెప్పేసి.
హలో,
హాయ్ హాయ్, ఎలా ఉన్నారు భయ్యా?
నేను హైట్ అయింది తెలుసా, ఎన్నాళ్ళకి దొరికాడు నాకు భుజం మీదకి.
అంతే అంతే, కరెక్టే కరెక్టే. ఇప్పుడు మీరు ఎలా అంటే ఆయన ఏదో ఆరు అడుగులు అనుకుంటారు, ఇప్పటికే ఈ హైట్కే భరించలేకపోతున్నాం, మీరు అలా చెప్తే ఇంక ఇంకా కష్టం మాకు.
ఏంది భయ్ వీళ్ళు మనసులో చెప్పరు, పైకి ఏం చెప్తుంటారు, ఏదో ఒకటి ఫిల్టరేషన్ పెట్టుకొని
ఈయన తెలుసు కదండి, ఏదో చేస్తున్నాం తప్పక. ఇంకా కృష్ణతేజ అని చేయించుకుని పక్కనే ఉండి ఇంకా తప్పదు ఇలా చేయండి అని చెప్పి
అంటది. కానీ అబ్బో చెప్పి చేయించుకుంటున్నా నేను.
అమ్మ నా గురించి చెప్ప, నా నా గురించి చెప్ప, నా గురించి చెప్ప, అమ్మ నా గురించి చెప్ప,
నీ గురించి చెప్పాలి,
మా
అమ్మ
చాలా చెప్పాలి భయ్యా.
మా కెమెరా
నా గురించి చెప్ప.
ఇలాగా నన్ను చూపించద్దు నన్ను చూపించద్దు అని చెప్పేసి దాక్కునే వాళ్ళు దొరుకుతున్నారు, కానీ ఫస్ట్ టైం నా గురించి చెప్పవా నా గురించి చెప్పవా అని చెప్పేసి అడుగుతున్నారు అన్నమాట. ఇప్పుడే ఫస్ట్ సీన్కి వెళ్తున్నాము.
ఇదే జెన్యునిజం.
అది. సో ఇప్పుడు మనం ఫస్ట్ సీన్ చేయబోతున్నాం అన్నమాట.
హాయ్ హలో, ఏంటి ఫస్ట్ రాగానే ఫస్ట్ ఫస్ట్ బెడ్రూమ్ సీన్ పెట్టారు అర్లీ మార్నింగ్.
ఏంటో చెప్పండి ప్లీజ్, చెప్పండి. నిన్నంతా సాగొట్టేసేసి ఇంకా వేరే వాళ్ళు ఎవరు రెడీ కాలేదు కాబట్టి బెడ్రూమ్ సీన్ స్టార్ట్ చేశారు. నా కోసం ఆగుతున్నారా, ఎవరైనా రావాలా?
నువ్వు ప్రతిరోజు లేటే కదా నువ్వు.
డైరెక్టర్ గారు రావాలా? అయితే ఓకే, టైం ఉంది, మన కోసం ఎవరు ఆగట్లేదు. ఇప్పుడు వాళ్ళ కోసం పది ఎందుకంటే రెండు మూడు గంటలు వెయిట్ చేసినా పర్లేదు, కానీ మన కోసం ఒక్క నిమిషం వెయిట్ చేస్తే ఇక్కడ యుద్ధాలు జరుగుతాయి అన్నమాట. అందుకనే నాకు డౌట్ వచ్చింది. మా డైరెక్టర్ గారు డైలీ ఒక టాబ్లెట్ ఇవ్వాలి.
అది మిస్ అయినప్పుడంతా ఇట్లా ఉంటుంది.
అలా ఆవిడ ఫోన్ చేసి మరీ చెప్తుంటాను నేను, టాబ్లెట్ ఇవ్వండి లేకపోతే మా ప్రాణాలు తింటాడు లొకేషన్కి వచ్చేసి అనేసి. కానీ ఆవిడ పాపం మా ఆయన సాధుజీవి అనుకుని ఆవిడ నమ్మి బతికేస్తుంది. ఈయనేమో
అక్కడ వీడియో రన్ అవుతుంది.
రన్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను నేను, కెమెరా ఆన్ అవ్వకుండా నిజాలు మాట్లాడతా, దాని తర్వాత అన్ని అబద్ధాలు ఉంటాయి చూసుకోండి మరి.
అంతేనా?
ఈయనేమో ఇక్కడ
ఈయన ఈమె ఒక షీట్ తీసుకొస్తుంటారు నా కోసం. ఇప్పుడు ఆమె మర్చిపోతే ఈమె వేయడానికి.
ఈయనేమో ఇక్కడ లొకేషన్లో మూడు నాలుగు అకౌంట్లు మెయింటైన్ చేస్తున్నారు. గీత అంటారు, సీత అంటారు, పీత అంటారు.
ఏ మంచి మంచి వాళ్ళకి ఇట్లాంటి దెబ్బలన్నీ పడుతున్నా. నేనేం చేస్తాం?
నేను కష్టపడి షార్ట్ చేసి వస్తే అది కూడా ఎంత ప్రొడ్యూసర్ అయితే మాత్రం ఎంత ప్రొడ్యూసర్ అయితే మాత్రం అలా రెడీ అయిపోయి అలా పడుకుంటారా? ఛీ. కానీ ఇంకా మాట్లాడు, వచ్చారు మళ్ళీ ఎవరు
ఏం మాట్లాడాలి?
ఏదో ఒకటి పా- ఏం మాట్లాడతాను వ్లాగ్ చేయమన్నావు? నేను లొకేషన్లో వ్లాగ్ చేయను, మీకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, దీనికోసమే స్టార్ట్ చేశా.
అవునమ్మా, ఈమె రెడీ అవ్వడానికి గంట సేపు. ఈ రూమ్ లో టార్చర్ పర్సన్ ఎవరిది తెలుసా?
టెంపుల్ లీడా లేకపోతే హౌస్లోనే టెంపుల్ లీడ్
చూపి నీ మొహం అటు చూసుకుంటే టార్చర్ అంటే టార్చర్. ఈమె నెక్స్ట్ సీరియల్లో హీరోయిన్, మీకు తెలుసా?
ఫస్ట్ ఇక్కడ చూపి
అది
తెలుసు వాళ్ళకు, నీకు తెలియదేమో, నేను హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి వాళ్ళకు తెలుసు.
దాని తర్వాత టెంపుల్ లీడ్ కూడా ఉంటుంది.
ఆ హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి మాట్లాడట్లే నేను, నెక్స్ట్ సీరియల్కి అన్నా. ఆ సీరియల్కి ఈవిడే ప్రొడ్యూసర్, ఈవిడే డైరెక్టర్, ఈవిడే కాస్టింగ్ అన్ని ఈవిడే.
ఆవిడ ప్రొడ్యూసరు,
ఆవిడే చూసు ఆవిడే చూసుకోండి.
అవును, లేదు ఇక్కడ ఉన్న నలుగురు చూస్తాం.
నా నా సీరియల్కి ఆవిడే ప్రొడ్యూసరు, నా సీరియల్కి ఆవిడే ప్రొడ్యూసరు.
సో అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నన్ను తప్ప వింత జాతిలో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నేనే మంచిదాన్ని,
వింత
ఇదేంటి సార్?
ఏదో ఒకటి
వింత ఏంటది ఏంటది? ఇగో కాస్ట్యూమరు కాస్ట్యూమరు మంచి పట్టులంగా జాకెట్ తీసుకొచ్చాడు ఏదో సీన్లో కావాలంటే, ఏరి కోరి ఇగో ఈ ఈ పని మనిషి లంగా పని మనిషి జాకెట్ వేసుకొని కూర్చుంది.
వింత జంతువులు ఏం చేయమంటారు? వాళ్ళు తీసుకొచ్చింది నేనేమో నేనేమో సిక్స్ ఫీట్ ఉన్నాను, వాడు ఫోర్ ఫీట్ది తీసుకొచ్చాడు డ్రెస్. ఏం వేసుకుంటారు?
ఏంటి ఏంటమ్మా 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 ఏంటమ్మా
డైలాగ్ మళ్ళీ చెప్పమని
ఒకసారి ఇద్దరు ఇద్దరం కలిసి అందామా?
ఏంటి మళ్ళీ ఒకసారి డైలాగ్ ఏంటి ఏంటమ్మా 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 ఏంటమ్మా
ఏంటమ్మా ఏంటమ్మా ఏంటమ్మా మళ్ళీ చెప్పమ్మా మళ్ళీ చెప్పమ్మా.
అదే ఒక్కసారి గోల్డెన్ వర్డ్స్ అని ఒక్కసారి చెప్తారు, ఇలాంటి వాళ్ళకి పది పది సార్లు చెప్తారా
అదే సిక్స్
లీడ్ వేసుకున్నామా?
ఏంటి?
సిక్స్ ఫీట్ అనేది అన్నారు.
అవును, నేనున్నది సిక్స్ ఫీటు, ఆయన ఏదో ఫోర్ ఫీట్ డ్రెస్
అదే లీడ్ వేసుకున్నామా?
ఫోర్ పాయింట్ సిక్స్ అందే, ఫోర్ పాయింట్ సిక్స్
తీసుకొచ్చాడు.
గుడికి వెళ్ళే వరకు ఇది గుడికి వెళ్ళిన తర్వాత ఉంటుంది కాస్ట్యూమ్.
చెప్తున్నావేమో. సిక్స్ ఫీట్ వేరు, ఫోర్ పాయింట్ సిక్స్ వేరు.
నాకు తెలిసే చెప్తున్నా సిక్స్ అని,
తక్కువ సీన్లో ఉంటే
అవునా?
బట్ నేను లేనని కూడా నాకు తెలుసు. అది ఎందుకు నువ్వు ప్రెస్ చేసి ప్రెస్ చేసి ఫోర్ పాయింట్ సిక్స్ అమ్మా.
అది అదనమాట, ఇలా ఉంటుందన్నమాట మా రూమ్లో హంగామా.
ఈ రెండు అయిపోయింది. ఫస్ట్ ప్రస్తుతానికి అయితే
ఇప్పుడు ఏంటంటే
యాక్చువల్లీ నేనే అమాయకుడు, నాకు అస్సలు ఈ సీరియల్ ఏం తెలీదు.
నేను ఒక్కదాన్నే మంచిదాన్ని.
వీళ్ళందరే నన్ను నా ఈమెనే నన్ను నాశనం చేసింది ఫుల్.
నాశనం చేసిందా?
అయ్యో
ఏం నాశనం చేసిందే?
రేపు ఏదో
ఏం చేసిందే నిన్ను? అబ్బా అబ్బా అబ్బా, ఏంటి మాట ఇక్కడ అంటే అన్ని ఇంకెక్కడ అనుకో.
కాదు, ఇది నా ఛానల్ కాబట్టి నా ఛానల్ కాబట్టి సరిపోయింది. ఇద్దరం కలిసి పొరపాటున ఏ ఇంటర్వ్యూకో ఎల్లుంటే ఈ వర్డ్నే వేస్తారు తమ్మునేల కింద.
రేపు ఎల్లుండి
అవును, రజులు రామలక్ష్మిని నాశనం చేసిందంట హెడ్లైన్స్.
పలానా పలానా టీవీ ఆర్టిస్ట్ పడమటి సంధ్యారాగం ఆర్టిస్ట్ పడమటి సంధ్యారాగం హీరోయిన్ నాశనం చేసిందంట. ఆ తర్వాత వంద వస్తాయి ఏమొస్తాయి అనేసి అని అంటే
రేపు చేసింది, ఎల్లుండి చేసింది ఆ పిల్లాడు చేసింది అని అంటారు.
చేసింది. ఆ, దాని తర్వాత ఒకరు వంద కోట్లు తీసుకొని మోసం చేసింది, నగలు తీసుకొని ముంచేసింది.
అది ఈ ఎలా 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 నన్ను టార్చర్ చేస్తారో తెలుసా ఈ రూమ్ లో ఉన్న వాళ్ళందరూ.
ఏదో వాడి ఇష్టం.
ఈమె ఏంటో మొన్న డ్రామా జూనియర్స్కి ఇక్కడ ఇక్కడ అయిపోయింది నాకు అనేసి డ్రామా జూనియర్స్కి పిలిచారు.
ఎలాగా?
అక్కడైనా హ్యాపీగా ఉంటాను, వీళ్ళు బాధ ఉండదు నాకు అని కూర్చుంటే ఈమెని స్కిట్ చేయడానికి పిలిచారు. ఈమె ఉండాలి కదా ఊరికే. అక్కడ ఏదో టాస్క్ ఇస్తే పర్చి పచ్చి మిరపకాయలు పచ్చి మిరపకాయలు
పరిచయం వాళ్ళు కాదమ్మా, వాళ్ళు వాళ్ళు చెప్పారు ఊరికే తిన్నట్టు యాక్ట్ చేయండి,
పచ్చిమిరపకాయలా?
అలా అనలేదు.
తినొద్దు.
అలా ఎప్పుడన్నారు తెలుసా, నేను తినేసి తినేసి
తిన్నావా?
పన్నెండు
అనేటప్పుడు వచ్చారు, యాక్ట్ చేయాలి కదా అని.
పన్నెండు పచ్చిమిరపకాయలు పన్నెండు పచ్చిమిరపకాయలు తినేసి మొత్తం ఇదంతా వాటర్ తడిసి
అయ్యయ్యో,
ఆ తినడానికి కారణం ఎవరు తెలుసా? నా పక్కనున్న ఈ ద్రోహి.
నేను నేను
నేను మెత్తగా హై హైట్గా ఉన్నవి, పొడుగ్గా ఉన్నావని
పొడవి హైట్గా
మెత్తగా ఉన్నా హైట్గా ఉన్నావా?
కాదు, పొడుగా ఉన్నావని ఇలా ఇలా సర్చ్ చేసి తింటున్నా.
మా పొడుగ్గా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయని తినకూడదు.
నువ్వు ఆపమ్మ తుత్తు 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 అనకు.
మజ్జిగేస్తారు.
కాదు, ఆ ప్లేట్లో ఒక సగం ఉంటే నేను దాంట్లో హైట్గా ఉన్నవన్నీ లాగి లాగి దాంట్లో కారం ఉండదు కదా నేను చేసి, ఈమె అది లేట్ అవుతుంది రా చిన్న ఉన్నది తిను అనేసి అక్కడ నుంచి తీసి ఏ ఏ ఏ నేను
చిన్న ఇచ్చిందా?
కాదమ్మా, నాకు తెలీదమ్మా చిన్న కారం ఉంటే
చిన్నవి కాదు నేను చెప్తున్నా, రజులు నోట్లో ఆల్రెడీ ఏ చిన్న ఫాస్ట్గా అయితే తిను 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 తిను.
అయ్యయ్యో
కాదమ్మా.
ఈమె ఇస్తున్న స్పీడ్కి లాస్ట్లో ఒకటి ఒకటి ఇస్తుంది కదా, లాస్ట్కి రెండు. నేను ఎక్కడ ఇక్కడ ఆల్రెడీ స్టక్ లో ఉంది,
బాబోయ్ పాపం,
అమరు అలా కాదమ్మా, ఒకటి తింటే బాగానే ఉంది, రెండు తిన్నప్పుడు బాగానే ఉంది.
ఫుల్ వచ్చేసింది.
సరే అంత కారం లేము, పెద్దవైతే ఎక్కువ టైం ఉందంటే కారం ఎక్కువ అయిపోద్దాము, చిన్నవి అయితే తినేసి తొడిమల లెక్క మనకి.
నిన్నే తగలయ్యా. అలా కాదే, అసలు చిన్న పచ్చిమిరపకాయలు ఎంత కారం ఉంటాయో తెలుసా పాపం.
అన్నీ చిన్నవేనమ్మా వాళ్ళు ఇచ్చినవి.
లేదు లేదు లేదు, నువ్వు నాటకాలు చేయకు.
సరే సరే, నేను టెలికాస్ట్
ఒక్క సగం ఇంత దాంట్లో అన్ని చిన్నవి వేస్తారా? ఎక్కడ వెతుకుతుంది చిన్నవి ఎక్కడ ఉన్నవన్నీ ఇలా.
అలా కాదు, చిన్నవి పెద్దవి అంటే ఇప్పుడు మనము మిర్చి బజ్జీకి వేసేవి మన కూరలో వేసుకునే అంటున్నారా మీరు? అన్ని కూరలో వేసుకునేటివే, మిర్చి బజ్జీకి వేసేవి లేవు. అయితే దాంట్లో కొంచెం పొడవు కొంచెం పొట్టి ఉంటాయి కదా, అందులోంచి పొట్టివి తీసి ఇచ్చాను నేను.
నిన్న మామూలుగా
అది పొట్టి తీసింది పక్కన పెట్టు, తినే తిను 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 అనేసిన తర్వాత నేను అక్కడ నేను అక్కడ వెళ్తుంటే కారమైందా, ఎవరు చెప్పారు నీకంత తినుమని, యాక్టింగ్ చేయమనంట.
అంటే మరి అంటే స్టేజ్ మీద అవును మరి
తినేటప్పుడేమో ఏ ఏ అక్క ఏ అన్నారు. ఏమి ఇస్తున్నా అవన్నీ
ఎంకరేజ్ చేసింది అమ్మ, ఎంకరేజ్.
వాళ్ళు ముందే చెప్పారమ్మా ఊరికి తనంటే కస్ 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 ఓ ఇంత స్పీడ్.
పక్కన పెట్టు.
ఆ తర్వాత తాడేసి తాడు లాగమన్నారు వాళ్ళు చెప్
నేను నేనేం అలా ఆగలేదు, నేను ఊరికే పట్టుకున్న వీళ్ళు ఇద్దరు బ్యాక్ సైడ్ లో ఉన్నారు అనేసి పట్టుకుంటే అసలు నా స్లిప్పర్ కూడా పట్టుకుపోతుంది, అంత లాగుతున్నారు.
సంపుడు చంపితే చక్కగా అవుతావు. ఏయ్ తాడు మాత్రం నువ్వే లాగి లాగాకే లాగాను నేను ఇంకా.
దా ఓనో దాని దాని తర్వాత పెట్టుకొని ఇలా లాగితే స్లిప్పర్ కింద పడిపోయింది నాకు. దాని తర్వాత ఓకే ఫైన్ అనేసి లాగేసా, మనమే విన్ అయ్యాం లాస్ట్లో.
సరే ఎట్లా గెలిచాం కదా, ఎందుకు కేవలం రామలక్ష్మిని గెలి
అది ఎవరి కోసం? నీ కోసం చెప్పు.
అక్కడ నేను నాదేంటి
ఆ మరి నువ్వే కదా మీరు అని ఇచ్చింది.
ఇప్పుడు నేను వచ్చేది ఒక రోజు ఒక స్కిట్టు, అక్కడ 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 ఏమే మెంటల్, సారీ మెంటర్,
ఒక రోజు వచ్చి నేను ఇంత పెంట పెట్టావు, డైలీ వస్తే నా పరిస్థితి ఇంకేంటి?
ఆవిడే మెంటల్.
ఈవిడే మెంటల్, ఛీ మెంటర్, మెంటల్ అనే వస్తుంది నాకు ఈవిడ.
అవునవును, మెంటల్ నన్ను హ్యాండిల్ చేయడానికి నన్ను మెంటర్గా పెట్టారు.
మీరు చెప్పింది తప్పు లేదు, ఎందుకంటే అది రియల్ కనుక మీరు చెప్పింది తప్పు.
అది
నిజాలు
రియల్
ఒరిజినల్
వచ్చేస్తాయి,
ఒరిజినల్ నిజాలు బయటకు వచ్చేస్తాయి.
వజ్రం, వజ్రం లాంటి పిల్ల.
ఎంత వీడియో ఉన్నా ఎంత వీడియో లేకపోయినా.
అయినా నేను ఎంత మంచిదాన్ని తెలుసా?
ఈ రూమ్ లో నాకంటే ఎవరైనా మంచి వాళ్ళు ఉన్నారా?
తెలీదు తెలుసా మీకు?
అవును,
మంచిదంట, తెలీదు కదా మనకి.
హార్ట్ పిన్న చేయొచ్చుకొని చెప్పంచి, నా హార్ట్ పైన కదా నీ హార్ట్ పైన చెప్పు.
అమ్మా సో ఇది సంగతి. సౌండ్ ఎరుపు వేసుకుంటుంది, ఎరుపు. సౌండ్ నిన్న ఎరుపు వేసుకోమన్నారు.
నువ్వు ఏ
ఏ ఎరుపు అన్నావు కదా ఇప్పుడు నువ్వు.
అదే పప్పు తిన్నావా అన్న.
ఆహా ఎరుపు ఓకే.
ఇక్కడ నేను బిజీగా ఉన్నా.
హలో పెరగన్నం, ఎరు ఎరుపు అంటే ఓకేనా? ఇది మా ఎనిమీస్ రూమ్. సౌందర్య ఎరుపు అంట.
వద్దా అనిల్ గారు?
ఇలా ఓపెన్ చేసేస్తే ఇక్కడ మా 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 శత్రువుల రూమ్ ఉంటుందన్నమాట. ఇలాగా ఇలాగ వీళ్ళందరూ ఇక్కడ రెడీ అవుతూ ఉంటారు.
జాను
జానకి గారు, చారు, ఇంకా చారు వాళ్ళ అమ్మ దాక్కుంటుంది పక్కన వెళ్ళేసేసి,
ఆమె కొంచెం సిగ్గు ఎక్కువ.
ఆవిడ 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 అటు వెళ్ళిపోతుంది అన్నమాట అది.
సిగ్గు ఏం లేదు ఆమెకి.
సో ఇది వీళ్ళ రూమ్. ఇలా మాకు కనెక్టింగ్ రూమ్ ఇచ్చారనమాట. స్వీట్ రూమ్లో, ఫైవ్ స్టార్ హోటల్స్లో అలాంటి స్వీట్ రూమ్స్లో అలాంటి ఇస్తారు కదా, అలా మాకు కనెక్టింగ్ రూమ్ అన్నమాట మా ప్రాణానికి. అది పరిస్థితి. సో అంతే, ఇక చాలు, ఎక్కువ చేయలేను, నాకు ఓపిక లేదు, ఆల్రెడీ రెండు వ్లాగ్స్ చేసేసాను.
ఆమె అందరినీ చంపుతావు కదా, ఇంకెక్కడ ఒప్పుకుంటుంది, తీసుకో.
సో కాబట్టి సో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Mee Kiranmai. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సారీ మళ్ళీ ఎందుకంటారు?
అంతవరకు బాయ్.